నేను ఒక రోజు కళ్ళు తెరిచి చూశాను. చుట్టూ అంతా చీకటిగా ఉంది. చేతులతో ఆ ప్రాంతాన్ని ముట్టుకుందాం అని ట్రై చేశాను. నా చేతులు కాళ్ళు ఎవరో కట్టేశారేమో అని అనుకున్నాను. కానీ చూస్తే అవి ఫ్రీగానే ఉన్నాయి. ఆ చేతులతో ప్రాంతాన్ని ముట్టుకునే ప్రయత్నంలో నా చెయ్యిని చూసి ఆశ్చర్యపోయాను. ఒక టార్చ్ లైట్ వేసి దానికి మన చెయ్యి అడ్డంగా పెడితే ఎంత స్కాటర్ అవుతుందో అంత ఎర్రగా నా చెయ్యి కనిపించింది. ఆశ్చర్యపోయాను. అది నా చెయ్యి, చాలా చిన్నగా ఉంది. ఇంతలో నాకు విషయం అర్థమైంది. నేను నీటి లాంటి ఒక ద్రవంలో మునిగిపోయి ఉన్నానని, నేను ఊపిరి కూడా తీసుకోవట్లేదని, నేనున్నది భూమి కాదని, భూమి లాంటి వేరే ప్రాంతంలో అని అర్థమైంది. అది ఎక్కడికో వెళ్తుందని, దాంతోపాటు నన్ను కూడా తీసుకెళ్తుందని అర్థమైంది. అప్పుడు నేను రియలైజ్ అయింది ఏంటంటే, నేనున్నది ఎక్కడో కాదు, ఒక మాతృగర్భంలో. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. నిద్రమత్తు మొత్తం వదిలిపోయింది. నిజానికి అది ఒక కల అయినప్పటికీ నేను చాలా రియల్గా ఎక్స్పీరియన్స్ చేశాను. ఒక శిశువు తన మాతృగర్భంలో తొమ్మిది నెలల పాటు భూమిలో మునిగే ఉంటాడు. తొమ్మిది నెలలు పూర్తి చేసుకున్న తర్వాత ఈ భూమి మీద పడి క్యార్మంటూ మన చెవులు చిల్లు పడేలా ఏడుస్తాడు. సో ఒక శిశువుకున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వేరు, మనకున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వేరు. మన హ్యూమన్ బ్రెయిన్ ఎప్పుడు చేసే రెగ్యులర్ పనులతో పాటు రెండు ఎక్స్ట్రాడినరీ పనులు కూడా చేస్తుంది. One is visual library storaging and second one is logical thinking. మన చుట్టూ ఉన్న దృశ్యాల్ని, రంగుల్ని, భావోద్వేగాల్ని మన బ్రెయిన్ ఎప్పుడు భద్రపరుచుకుంటూ ఉంటుంది. సబ్ కాన్షియస్ లో అన్ని దాచిపెట్టుకుని అవసరాలకు తగ్గట్టు, పరిసరాలకు తగ్గట్టు, సిచ్యువేషన్కి తగ్గట్టు వాటిని మళ్ళీ రీక్యాప్ చేసి మనకి ప్రొజెక్ట్ చేస్తూ ఉంటుంది. లాజికల్ థింకింగ్ లాజికల్ థింకింగ్ లో మనం రోజు చేసే చిన్న చితక పనులు మొదలు ఏదన్నా ఒక వస్తువుని హోల్డ్ చేయడం, ఒక వస్తువుని లిఫ్ట్ చేయడంతో సహా అన్ని రకాల పనులు బ్రెయిన్ లాజికల్ థింకింగ్ లో ప్రాసెస్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వస్తువుని చేత్తో లిఫ్ట్ చేసినట్టుగా ఒక రోబోట్ చేత చేయించాలనుకుంటే దానికి రోబోటిక్స్, మెకానిజమ్స్, సాఫ్ట్వేరింగ్, హార్డ్వేరింగ్ దానికి యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇలా మనకున్న విజువల్ లైబ్రరీతోనూ లాజికల్ థింకింగ్ తోనూ మనకి ఈ పని సాధ్యం, ఆ పని అసాధ్యం, ఈ పని ఇంతవరకే అవుతుంది, అది అంతవరకే చేయగలం అని మన బ్రెయిన్ డిసైడ్ చేస్తుంది. ఒక శిశువు దగ్గర నుంచి ఇంకొంచెం వెనక్కి వెళ్ళి ఒక చిన్న కణంలా అయిపోయి దానికి చూడగలిగే శక్తి ఉంది అనుకుందాం.
సో ఆ కణానికి దాని చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంటే దానికి ఒక అద్భుతమైన మైక్రో వరల్డ్ గా మారిపోతుంది. సిక్స్టీన్త్ సెంచరీలో యాంటోన్ లివెన్హాక్ అనే సైంటిస్ట్ మైక్రోస్కోప్ ని డెవలప్ చేశారు. దాంతో మైక్రోబయాలజీ ఫ్యూచరే మారిపోయింది. ఆయన తన కాంపౌండ్ మైక్రోస్కోప్ లో ఎన్నో సూక్ష్మ జీవుల్ని అబ్జర్వ్ చేశాడు, ఎన్నో చిన్న చిన్న కణజాలాల్ని అబ్జర్వ్ చేశాడు. సో అతను ఒక సూక్ష్మ ప్రపంచాన్ని కనుక్కున్నాడు అనమాట. మనం ఏదైనా వస్తువును కొలవాలంటే స్కేల్ తో మెజర్ చేస్తాం. మరి ఆ స్కేల్ ఎలా వచ్చిందో తెలుసుకుందామా? మనం ఏదన్నా ఒక వస్తువుని మెజర్ చేయాలంటే దానికి మీటర్ వాడతాం. లండన్ లో ఒక స్టాండర్డ్ మీటర్ స్కేల్ ఉంది. ఆ మీటర్ స్కేల్ ని వంద పార్ట్స్ చేస్తే ఈచ్ పార్ట్ ఒక సెంటీమీటర్ అవుతుంది. ఒక సెంటీమీటర్ ని పది సమానమైన భాగాలుగా డివైడ్ చేస్తే ఒక్కొక్క పార్ట్ ఒక మిల్లీమీటర్ అవుతుంది. ఒక్క మిల్లీమీటర్ ని వెయ్యి భాగాలు చేస్తే అందులో ఒక్క పార్ట్ ని ఒక మైక్రోమీటర్ అంటాం. అలా ఒక్క మైక్రోమీటర్ ని వెయ్యి భాగాలు చేస్తే అందులో ఉన్న ఒక్క పార్ట్ ని ఒక నానోమీటర్ అంటాం. అంటే నానోమీటర్ మైక్రోమీటర్ కన్నా వెయ్యి రెట్లు చిన్నదన్నమాట. మనం ఒక్కసారి మన చుట్టూ ఉన్న సూక్ష్మ ప్రపంచం ఎంతెంత స్కేల్స్ లో ఉందో ఒక చిన్న రౌండ్ వేసి వద్దాం. ఒక చీమ వన్ మిల్లీమీటర్ ఉంటుంది. మన హ్యూమన్ హెయిర్ హండ్రెడ్ మైక్రోమీటర్స్ ఉంటుంది. ఒక human cell ten micrometer size ఉంటుంది. మన హ్యూమన్ సెల్స్ సైతం ఇన్ఫెక్ట్ చేసే బ్యాక్టీరియా వన్ మైక్రోమీటర్ సైజులో ఉంటుంది. బ్యాక్టీరియాని సైతం ఇన్ఫెక్ట్ చేసే ఒక వైరస్ హండ్రెడ్ నానోమీటర్ సైజులో ఉంటుంది. ఆ వైరస్ హెడ్ మీద ఉన్న ప్రోటీన్ టెన్ నానోమీటర్ సైజులో ఉంటుంది. ఎగ్జాక్ట్ గా ఇలా. ఈ ప్రోటీన్ లో ఉండే మాలిక్యూల్ వన్ నానోమీటర్ సైజులో ఉంటుంది. ఇవేమి నాకెడ్ ఐస్ తో చూడలేం, ఓన్లీ అండర్ ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ తో మాత్రమే చూడగలుగుతాం. ల్యూవెన్హాక్ కనుక్కోక ముందు కూడా సూక్ష్మ ప్రపంచం అక్కడే ఉంది. కానీ మన అబ్జర్వేషన్ లోకి మైక్రోస్కోప్ కనిపెట్టిన తర్వాత వచ్చింది. నా ఒపీనియన్ ఏంటంటే మనం ఏదన్నా ఒక ఆబ్జెక్ట్ కానీ ఇన్స్ట్రుమెంట్ కానీ ఒక ఎక్స్ట్రా అడ్వాన్స్డ్ డివైస్ కానీ కనిపెడితే తప్ప వేరే ప్రపంచాన్ని మనం కనుక్కోలేం. సో ఆ టూల్స్ సహాయంతో మాత్రమే దాన్ని చూడగలుగుతున్నాం అనమాట. నిజానికి సూక్ష్మ ప్రపంచంలో ఉన్న ఏ జీవిని మనం చేతులతో తాకలేం, వాటి టచ్ ని మనం ఫీల్ అవ్వలేం, అంతే, అంత చిన్నగా ఉంటాయి అన్నమాట. సో వేరే లోకాలు ఉన్నాయా లేదా, వేరే లోకాలు ఉన్నాయా లేదా అని తెలుసుకునే ముందు మనకి ఈ ప్రపంచం ఎలా తెలుస్తుందో ఒక్కసారి చూద్దాం. మనకున్న ఫైవ్ సెన్సెస్ శబ్ద, రస, రూప, గంధ, స్పర్శ జ్ఞానేంద్రియాలు వాడి మనం అన్ని తెలుసుకుంటున్నాం. జీరో నుంచి వన్ ట్వంటీ డెసిబెల్స్ వరకు మనం చాలా సౌండ్స్ ని వినగలం. అది మన లిజనింగ్ కెపాసిటీ. మన కళ్ళు ఫైవ్ సెవెంటీ సిక్స్ మెగాపిక్సెల్ కెమెరాతో సమానం. అంత క్లారిటీగా ఈ వరల్డ్ మొత్తం మనం చూడగలుగుతున్నాం. మనకున్న ఈ సెన్సరీ ఆర్గాన్స్ ను ఉపయోగించి సూక్ష్మ ప్రపంచాలని, బిగ్గెస్ట్ ప్లానెటరీ అండ్ స్టార్ సిస్టాన్ని మనం చూడగలుగుతున్నాం. కానీ మనకి అతి దగ్గరగా ఉన్న ఒక సోలార్ సిస్టమ్ లోకి ఎంటర్ అవ్వాలనుకుందాం. ఒక వయేజర్ వేసుకుని రెడ్ డ్వార్ఫ్ ప్రాక్సిమా సెంచరీ అనే సోలార్ సిస్టమ్ కి గంటకి అరవై వేల కిలోమీటర్ల స్పీడ్ తో మనం ప్రయాణించినట్లయితే ఆ సోలార్ సిస్టమ్ చేరుకోవడానికి మనకి డెబ్బై ఆరు వేల సంవత్సరాలు పడుతుంది. అంటే ఈ భూమి మీద రెండు వేల ఐదు వందల తరాలు గడిచిపోతాయి. సో అది మన మనుషులకి ఇంపాసిబుల్. కానీ కొన్ని అడ్వాన్స్డ్ technology లు వాడి, అంటే tele transportation, warp driving, advanced cryogenic technology వాడి మనం అక్కడికి చేరుకోగలం. కానీ అక్కడి నుంచి తిరిగి మళ్ళీ మన మనుషులకి మెసేజ్ పంపించడం చాలా చాలా కష్టం. ఎందుకంటే ఒక మెసేజ్ రావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది. దురదృష్టం ఏంటంటే మనకి ఇప్పటి వరకు ఇలాంటి technology లు అందుబాటులోకి రాలేదు. సో అలా అని వేరే డైమెన్షన్ ని మన హ్యూమన్ బాడీ తోటి ఎక్స్పీరియన్స్ చేయలేము అంటే చేయగలమనే నేనంటాను. yoga vasistam అనే గ్రంథంలో వశిష్ఠ మహర్షి ఎన్నో లోకాల్ని తను ఎక్స్పీరియన్స్ చేసినట్టుగా శ్రీరాముడితో డైరెక్ట్ గా చెప్పడం అందులో రాసింది.
నా ఫస్ట్ ఎపిసోడ్లో మన చుట్టూ ఉన్న సూక్ష్మ ప్రపంచాల గురించి, మనం చేరుకోలేని గ్రహాంతర ప్రపంచాల గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో scientific and spiritual analysis use చేసి ఇంకెన్ని పాసిబిలిటీస్ ఆఫ్ ప్రపంచాలు ఉన్నాయో ఈ ఎపిసోడ్ డిస్కస్ చేద్దాం. Black holes, cosmology, nuclear physics, condensed matter physics, theory of everything, fundamental forces లాంటి ఎన్నో సబ్జెక్టులను డీల్ చేస్తున్న ఏకైక థియరీ string theory. ఈ string theory అనేది ఒక థియరిటికల్ ఫ్రేమ్వర్క్. ఈ స్ట్రింగ్ థియరీలో లెవెన్ డైమెన్షన్స్ ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రస్తుతం ఉన్న సైంటిస్టులు ఇంకా ఈ డైమెన్షన్స్ మీద చాలా అధ్యయనాలు కొనసాగిస్తున్నారు. ఈ లెవెన్ డైమెన్షన్స్ ని గురించి క్లుప్తంగా చెప్తాను. string theory ప్రకారం సైంటిస్టులు మనకి లెవెన్ డైమెన్షన్స్ ఉన్నాయని ఎక్స్ప్లెయిన్ చేశారు. వాటిని ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం. వన్ డైమెన్షన్ అంటే single dimension is nothing but a string. ఈ స్ట్రింగ్ ని ఫర్దర్ గా మనం డివైడ్ చేయలేం, అందుకని ఇది ఒక సింగిల్ డైమెన్షన్ కి ప్రతీక. అంతేకాదు, ఒక పాయింట్ కూడా ఒక సింగిల్ డైమెన్షన్ కి ఎగ్జాంపుల్. టూ డైమెన్షన్, ఒక పాయింట్ ని ఎక్స్టెండ్ చేస్తే వచ్చే ఎక్స్ వై వాల్యూయే two dimension. And third dimension, మనం నివసించే ఈ ప్రపంచం మొత్తం three dimensional space. Fourth dimension, fourth dimension is time. So చాలా మంది ఈ ఫోర్త్ డైమెన్షన్ టైం అని చెప్పి వదిలేస్తున్నారు, కానీ డీటెయిల్గా ఇన్డెప్త్గా ఎవరు చెప్పలేదు. నేను చాలా ఇంటర్నెట్ వీడియోస్ చూశాను, అందులో ఫోర్త్ డైమెన్షన్ గురించి డీటెయిల్గా ఎక్కడా telugu లో చెప్పలేదు. ఆ టైం అనే డైమెన్షన్ ఎలా వర్క్ అవుతుందో ఇంకా డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ నా నెక్స్ట్ ఎపిసోడ్లో ఇస్తాను. ఫిఫ్త్ డైమెన్షన్ నుంచి లెవెన్ డైమెన్షన్స్ వరకు రకరకాల యూనివర్సులు రకరకాల టైంలో ఎలా ఎగ్జిస్టెన్స్లో ఉంటాయనేది ఇందులో ఎక్స్ప్లెయిన్ చేశారు. సో దీని గురించి మనం నెక్స్ట్ మాట్లాడుకుందాం. మన పురాణాల్లోకి వస్తే అన్ని పురాణాల్లోనూ పద్నాలుగు భువన కోశాల వర్ణనల గురించి ఉంటుంది. ఏడు ఊర్ధ్వలోకాలు, ఏడు అధోలోకాలు. ఊర్ధ్వలోకాలు భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, తపోలోకాలు, సత్యలోకాలు అయితే, ఇంకా అధోలోకాలు అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాల లోకాలు. ఇలా మొత్తం ఊర్ధ్వలోకాలు ఏడు, అధోలోకాలు ఏడు కలిపి పద్నాలుగు లోకాలుగా వర్ణిస్తారు. ఈ పురాణాలకు ఐదు లక్షణాలుంటాయి. సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరానిచ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణ శోభితం. ఇది పురాణాలకు ఉండే పంచలక్షణాలు, అంటే ఐదు క్యారెక్టరిస్టిక్స్. సర్గశ్చ అంటే ప్రైమరీ క్రియేషన్, ప్రతిసర్గశ్చ అంటే సెకండరీ క్రియేషన్, వంశో మన్వంతరాని చైవ, మన్వంతరాలు rushula వంశాల గురించి, వంశానుచరితం చైవ అంటే అనేక రాజవంశాల చరిత్రల గురించి ఇందులో ఉంటాయి. ఈ పద్నాలుగు లోకాల్లో కొన్ని లోకాలకి ఎగ్జాంపుల్స్ చెప్తాను. మన భూలోకానికి పైనున్న భువర్లోకం అంటే పితృలోకం, అక్కడ మన పితృదేవతలు ఉంటారు. ఇదే narakam అని కూడా చెప్తారు. ఆ తర్వాత ఉండేది స్వర్గలోకం. స్వర్గలోకంలో ఇంద్రాది దేవతలు నివసిస్తుంటారు. ఆ తర్వాత ఉండేది మహర్లోకం. ఈ మహర్లోకంలో సృష్టి ప్రళయం తర్వాత కూడా మిగిలి ఉండే ఎంతో మంది ఋషులు నివసిస్తుంటారు. ఈ మహర్లోకం తర్వాత జనలోకం. ఈ జనలోకంలో బ్రహ్మకుమారులు నివసిస్తుంటారు. ప్రతి దేవతలు నివసించే ఒక్కొక్క లోకానికి, ప్రతి ఋషులు నివసించే ఒక్కొక్క లోకానికి సర్టెన్ లిమిట్స్, రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఇక్కడ దేవతలు అంటే డెమి గాడ్స్, అంటే ఉపదేవతలు అనమాట. ఉదాహరణకి యక్షులు, కిన్నెరులు, కిన్పురుషులు, గంధర్వులు ఇలాంటి వాళ్ళు అనమాట. ఈ ఊర్ధ్వలోకాల్లో ఉండే దేవతలకి ఏ లోకాలకైనా వెళ్ళగలిగే యాక్సెస్ ఉంటుందన్నమాట. అంటే ఇన్ బిట్వీన్ ఈ పద్నాలుగు లోకాల మధ్య. మన భారతీయ గ్రంథాలే కాకుండా బైబిల్లోనూ స్వర్గం narakam గురించి ప్రస్తావనలున్నాయి. ఖురాన్లోనూ స్వర్గం narakam గురించి ప్రస్తావనలున్నాయి. yoga vasistam అనే గ్రంథంలో వశిష్ఠ మహర్షి రామునితో అనేక లోకాలు చూశాను అని చెప్పారని నా ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పాను. ఆయన అనేక లోకాలు ఏం చూశారన్నది ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. యోగ వశిష్టంలో ఆయన రామునితో, నాయన రామ, నేను ధ్యానంలో ఉండగా అనేక లోకాల్ని సందర్శించాను, అనేక బ్రహ్మాండాలను కూడా చూశాను, అనేక అంతరించిపోతున్న సృష్టిని చూశాను, అనేకమైన అప్పుడే సృష్టించబడుతున్న సృష్టిలను, ఇంకా కొనసాగుతున్న సృష్టిలను చూశాను అని చెప్పారు. తన ఆత్మ ద్వారా ధ్యానంలో అనేక లోకాల్ని ప్రయాణిస్తూ ఒక బ్రహ్మలోకాన్ని చేరుకున్నానని, ఆ బ్రహ్మలోకంలో బ్రహ్మతో తను సంభాషించానని, అప్పుడు ఆ లోకానికి అది ప్రళయ సమయం అవడం వల్ల అక్కడి నుంచి దూరంగా వచ్చి వశిష్ఠ మహర్షి అక్కడ జరుగుతున్న ప్రళయాన్ని చూశానని చెప్పారు. అక్కడ ఆ ప్రళయం జరుగుతున్నప్పుడు నాలుగు సూర్యులు ఒకేసారి తీవ్రంగా తీక్షణంగా ప్రకాశింపసాగారు. కొన్ని లోకాల్లో ప్రాణులు ధర్మం తప్పి ప్రవర్తిస్తూ అధర్మానికి అలవాటు పడిపోయి అలానే బ్రతికేస్తున్నాయని, కొన్ని కొన్ని బ్రహ్మాండాల్లో ఉన్న లోకాల్లో జీవులు తలక్రిందులుగా సంచరిస్తున్నారని, మరికొన్ని బ్రహ్మాండాల్లో ఉన్న జీవులు ముసలివాళ్లుగా పుట్టి పెద్దవాళ్ళై చిన్నపిల్లలుగా మారిపోయి అప్పుడు చనిపోతున్నారని, అంటే మనలా కాకుండా రివర్స్ ఆర్డర్లో వాళ్ళ క్రియేషన్ ఉందని చెప్పారు. దేవి భాగవత పురాణంలో మూడో స్కందంలో నారదుల వారు బ్రహ్మదేవుణ్ణి, బ్రహ్మదేవ, ఈ సృష్టి మొత్తం నీచే సృజించబడినదా లేక ఏ ఇతరమైన దేవతలు దీన్ని సృష్టించారా అని అడిగారు. దానికి బ్రహ్మదేవుడు, నాయనా నారద, ఈ సృష్టి మొత్తాన్ని నేను సృజించలేదు, ఈ సృష్టికి సంబంధించిన అనేక విషయాలు విష్ణువుకి మాత్రమే తెలుస్తాయి అని సమాధానం ఇచ్చారు. అంతేకాకుండా మనం ఉండే ఈ సృష్టిని ప్రారంభిస్తున్నప్పుడు బ్రహ్మదేవుడికి, మహేశ్వరుడికి, విష్ణువుకి అమ్మవారు కనిపించి ఈ సృష్టి లాంటి అనేక సృష్టిలు ఉన్నాయని తెలియజెప్పిన ఒక కథను నారదుడికి బ్రహ్మదేవుడు ఉపదేశించారు. సృష్టి ప్రారంభంలో మొత్తం జలమై ఉండడంతో సృష్టిని ఎలా ప్రారంభించాలని తెలియక అమ్మవారిని ప్రార్థించినప్పుడు ఆవిడ ఒక దివ్యమైన ముత్యాలతో అలంకరింపబడ్డ ఒక స్వర్గం అంత సైజులో ఉన్న ఒక విమానాన్ని చూపించి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్ని అందులో ప్రవేశింపమన్నారు. అప్పుడు త్రిమూర్తులు అందులో ప్రవేశించిన తర్వాత ఆ విమానం మనోవేగంతో అక్కడి నుంచి దూసుకుపోయింది.
అలా దూసుకుపోతున్న విమానం అనేకమైన బ్రహ్మాండాలను దాటుకుంటూ ఒక లోకానికి చేరింది. ఆ లోకంలో అనేక మంది ఋషులు, దేవతలు ఒక పద్మం మీద కూర్చున్న చతుర్ముఖ బ్రహ్మను ఆరాధించడం చూసి ఆశ్చర్యపోయాడు. ఆ విమానం అక్కడితో ఆగకుండా మనోవేగంతో దూసుకుపోతూ మరో చోటకు వెళ్ళి ఆగింది. అక్కడ ఉన్న విష్ణులోకంలో ఉన్న విష్ణువుని చూసి ఈ విమానంలో ఉన్న విష్ణుమూర్తి ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత ఆ విమానం ఆగకుండా మనోవేగంతో దూసుకుపోతూ కైలాస పర్వతం చేరుకుంది. ఆ కైలాస పర్వతం మీద నందిని అధిష్ఠించి త్రినేత్రధారుడైన పరమేశ్వరుడు లాంటి మరో శివుడు అక్కడ ఉండడం చూసి శివుడు ఆశ్చర్యపోయారు. ఈ విమానం అక్కడితో ఆగకుండా దూసుకుపోతూ దూసుకుపోతూ అనేక బ్రహ్మాండాల్ని దాటుకుంటూ ఛేదించుకుంటూ manidweepam అనే లోకానికి చేరుకుంటుంది. అక్కడ అమ్మవారు వారికి దర్శనమిచ్చి స్త్రీ రూపంలో వారిని మార్చి వారితో ఇలా అని చెప్పింది: మీరు సృష్టించే సృష్టిల్లాంటి అనేక బ్రహ్మాండాలు నా అధీనంలో ఉన్నాయి. ఏమాత్రం గర్వం, అహంకారం లేకుండా మీ సృష్టిని, మీ సృష్టి కర్తవ్యాన్ని మీరు నిర్వహించండి అని చెప్పి వారికి ఆశీస్సులు ఇచ్చి పంపించింది. ఉద్భుతప్రాయాలైన బ్రహ్మాండాలు ఎన్నో ఉన్నాయని వశిష్ఠ గీతలో ఉన్నది. ఉద్భుతప్రాయము అంటే బుద్భుతము అంటే నీటి బుడగలు. నీటి బుడగల్లా అప్పటికప్పుడే క్రియేట్ అయి అప్పటికప్పుడే పేలిపోయి మళ్ళీ అప్పటికప్పుడే క్రియేట్ అవుతున్న ఎన్నో బ్రహ్మాండాల్ని వశిష్ఠ మహర్షి చూశానని చెప్పారు.
A dimension beyond what you can see and touch. So we're nothing but a soap bubble floating in a bubble bath of soap bubbles. And so in some sense, the multiverse can be likened to a bubble bath. Our universe is nothing but one bubble, but there are other bubbles. When two bubbles collide, that could merge into a bigger bubble, which could be the Big Bang.
So ఇందులో నా కన్క్లూజన్ ఏంటంటే, ఈ అనంత విశ్వంలో మనది ఒక చిన్న ప్రపంచం మాత్రమే. సముద్ర తీరంలో ఉన్న ఇసుక రేణువుల్లో ఒక చిన్న ఇసుక రేణువంతా మన బ్రహ్మాండం. మన బ్రహ్మాండంలో మన ప్రపంచం ఒక చిన్న సృష్టి. ఇలాంటి సృష్టిలు ఎన్నో జరిగిపోయాయి, ఇక మీద జరగబోతున్నాయి, ఇప్పుడు జరుగుతున్నాయి. ఈ ప్రపంచమే కాకుండా అనేక లోకాలు మనతో పాటు ఎగ్జిస్టెన్స్లో ఉన్నాయి. ఈ ప్రపంచాలు ఉనికి మనం నమ్మినా నమ్మకపోయినా అవి ఉన్నాయన్న మాట మాత్రం నిజం. స్ట్రింగ్ థియరీలోని లెవెన్ డైమెన్షన్ గురించిన డీటెయిల్ డిస్క్రిప్షన్ నా నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ఇస్తాను. ఈ అనంతమైన విశ్వం ఎలా ఆవిర్భవించిందో తెలుసుకోవడానికి, ఈ విశ్వాన్ని అన్వేషించడానికి మనకి ప్రస్తుతం ఉన్న సైంటిఫిక్ థియరీ సరిపోవు. సో దానికోసం అనేకమైన కొత్త రకం సైంటిఫిక్ ప్రిన్సిపల్స్ని, సైంటిఫిక్ థియరీల్ని కనిపెడుతున్నారు. అలాంటి థియరీస్లో ఒక థియరీయే ఈ string theory. Ancient గ్రీక్ ఫిలాసఫర్లు ఈ విశ్వం మొత్తం గులకరాళ్ళ లాంటి చిన్న చిన్న వస్తువులతో నిర్మించబడి ఉందని, దాన్ని యాటమ్స్ అని పిలిచారు. నైన్టీన్ సిక్స్టీస్లో బోసానిక్ string theory కనిపెట్టిన తర్వాత ఈ యాటమ్స్ ఈ విశ్వానికి బిల్డింగ్ బ్లాక్స్ కావని, ఈ యాటమ్స్ కూడా చిన్న చిన్న ఎలిమెంటరీ పార్టికల్స్తో ఫామ్ అవుతాయని సైంటిస్టులు కనిపెట్టారు. సైంటిస్టులు యాటమ్స్ త్రీ ఎలిమెంటరీ పార్టికల్స్తో తయారవుతాయని కనిపెట్టారు. అవే protons, neutrons and electrons. Again ఈ ప్రోటాన్స్, ఎలక్ట్రాన్స్ అండ్ న్యూట్రాన్స్ చిన్న చిన్న ఎలిమెంటరీ పార్టికల్స్తో తయారవుతాయి.
ఆ ఎలిమెంటరీ పార్టికల్స్ని క్వార్క్స్ అని పిలుస్తారు. ప్రోటాన్లో రెండు అప్ క్వార్క్లు, ఒక డౌన్ క్వార్కు ఉంటాయి. న్యూట్రాన్లో రెండు డౌన్ క్వార్క్లు, ఒక అప్ క్వార్కు ఉంటాయి. ఎర్లీ నైన్టీన్ ఎయిటీస్లో సైంటిస్టులు బోసానిక్ స్ట్రింగ్ థియరీని డెవలప్ చేసి సూపర్ స్ట్రింగ్ థియరీని కనిపెట్టారు. సూపర్ స్ట్రింగ్ థియరీలో టెన్ డైమెన్షన్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. దాన్ని డెవలప్ చేసిన తర్వాత ఎం థియరీలో లెవెన్ డైమెన్షన్ గురించి సైంటిస్టులు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ సూపర్ స్ట్రింగ్ థియరీని ఇంకా డెవలప్ చేసి ఎం థియరీని ప్రతిపాదించారు. ఈ స్ట్రింగ్ అనేది ఒక రబ్బర్ బ్యాండ్లా ఒక సింగిల్ డైమెన్షన్లో వైబ్రేట్ అవుతూ ఉంటుంది. ఈ స్ట్రింగే ప్లాంక్ లెంత్ అనమాట. ఈ ప్లాంక్ లెంత్ ఫర్దర్గా డివైడ్ అవ్వదు. ఈ స్ట్రింగ్ని మనం చూడలేం, ఎందుకంటే ఏదైనా ఒక వస్తువుని చూడాలంటే దాని మీద లైట్లో ఉన్న ఫోటాన్ హిట్ అయ్యి అది మన కంటికి కనిపిస్తుంది. ఈ స్ట్రింగ్ లైట్లో ఉన్న ఫోటాన్స్ కంటే అనేక క్వింటాలియన్ టైమ్స్ చిన్నది, అందుకనే దీన్ని మనం చూడలేం. ఈ string theory ఏం చెప్తుందంటే ఒక స్ట్రింగ్ సర్టెన్ ఫ్రీక్వెన్సీ దగ్గర వైబ్రేట్ అవ్వి ఒక ప్రోటాన్ని తయారు చేయగలదు, ఒక న్యూట్రాన్ని తయారు చేయగలదు, ఒక ఎలక్ట్రాన్ని తయారు చేయగలదు, ఇంకా ఒక న్యూట్రాన్ని కూడా తయారు చేయగలదు. ఇలా డిఫరెంట్ సర్టెన్ ఫ్రీక్వెన్సీల దగ్గర వైబ్రేట్ అవుతూ ఒక స్ట్రింగే అన్నిటి కింద మారుతుందన్నమాట. ఒక స్ట్రింగే వైబ్రేట్ అవుతూ అన్ని రకాల ఎలిమెంటరీ పార్టికల్స్ని ఎలా ఫామ్ చేస్తుందో మీకు డౌట్ వస్తుంది కదా, దానికోసమే ఈ చిన్న ఎగ్జాంపుల్. మీరందరూ చిన్నప్పుడు ఒక అగరబత్తిని డార్క్ ప్లేస్లో తీసుకెళ్లి దాన్ని రౌండ్గా తిప్పుతూ దాంతో ఆడుకునే ఉండే ఉంటారు. ఒక డార్క్ రూమ్లో ఒక అగరబత్తిని వెలిగించి చూసామనుకోండి, అది ఒక చిన్న డాట్లా కనిపిస్తుంది. దాన్ని వైబ్రేట్ చేసామనుకోండి, ఒక చిన్న లైన్స్లా ఫామ్ చేస్తుంది. దాన్ని ఒక సర్టెన్ ఫ్రీక్వెన్సీల దగ్గర వైబ్రేట్ చేస్తుంటే డిఫరెంట్ డిఫరెంట్ షేపుల్ని కూడా ఫామ్ చేస్తుంది. ఇలా ఒక డాటే డిఫరెంట్ డిఫరెంట్ లైన్స్గా మారిపోతుంది, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ని కూడా ఫామ్ చేస్తుంది. కానీ ఈ వైబ్రేషన్ ఆగిపోయిన వెంటనే ఈ షేప్లు, ఆ లైన్లు, అన్ని ఫార్మేషన్లు మొత్తం ఒక సింగిల్ డాట్ కింద మారిపోతాయి. దీన్నే లైట్ ఫోటోగ్రఫీ అంటారు. దీనికి చాలా ఎగ్జాంపుల్సే ఉన్నాయి. ఎలా అయితే ఒక సింగిల్ డాట్ అన్ని షేపుల కింద ఫామ్ అవ్వగలుగుతుందో, అలాగే ఈ స్ట్రింగ్ కూడా అన్ని రకాల ఎలిమెంటరీ పార్టికల్స్ని కూడా తయారు చేయగలుగుతుంది. ఎర్లీ నైన్టీన్ ఎయిటీస్లో మైకేల్ గ్రీన్, జాన్ స్క్వార్జ్ అనే సైంటిస్టులు సూపర్ సిమెట్రిక్ స్ట్రింగ్ థియరీని కనిపెట్టారు. మనం ఉండే ఈ విశ్వం నాలుగు ఫండమెంటల్ ఫోర్సెస్ మీద ఆధారపడి నడుస్తుంది. ఒకటి గ్రావిటీ, రెండు ఎలక్ట్రోమాగ్నెటిజం, మూడు స్ట్రాంగ్ న్యూక్లియర్ ఫోర్స్, నాలుగు వీక్ న్యూక్లియర్ ఫోర్స్. ఈ నాలుగు ఫండమెంటల్ ఫోర్సెస్ ఈ విశ్వానికి సంబంధించి చాలా కీలక పాత్ర పోషిస్తున్నాయి. మానవులు ఈ గ్రావిటీ గురించి, ఎలక్ట్రోమాగ్నెటిజం గురించి, weak nuclear force and strong nuclear force గురించి కొంతవరకు అర్థం చేసుకోగలిగారు. ఇంకా అధ్యయనాలు కొనసాగిస్తూ ఉన్నారు. ఈ నాలుగు ఫండమెంటల్ ఫోర్సెస్లో ఏ ఒక్కదాన్ని రాంగ్ అని ప్రూవ్ చేసినా మిగిలిన నాలుగు రాంగ్ అని ప్రూవ్ అవుతాయని చెప్తారు. ఎందుకంటే ఇవి సైన్స్కి అంతటి మూల స్తంభాల లాంటి విషయాలు. ఇప్పుడు ఎం థియరీలో ఉన్న లెవెన్ డైమెన్షన్స్ని వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వన్ డైమెన్షన్, ఇందులో ఎక్స్ అనే ఒక వాల్యూ మాత్రమే ఉంటుంది. అంటే దీంట్లో హైట్, విడ్త్ ఏది ఉండవు అనమాట. టూ డైమెన్షన్, ఇందులో లెంత్ అండ్ హైట్ అంటే ఎక్స్వై కోఆర్డినేట్స్ మాత్రమే ఉంటాయన్నమాట. ఉదాహరణకు మీ పీసీ మానిటర్ లేదా మీ మొబైల్ స్క్రీన్ ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. ఆ స్క్రీన్ మీద మీరు చూసే ప్రతి బొమ్మ టూ డీ ఇమేజ్కి ప్రతీక.
అంటే మీరు చూస్తున్న నేను ఈ టూ డీ space లో మాత్రమే ఉండి మాట్లాడుతున్నాను. అంటే ఎక్స్వై పొజిషన్లో మాత్రమే కదులుతున్నాను, నాకు డెప్త్ లేదన్నమాట. ఈ టూ డైమెన్షన్ మీకు అర్థం అవడం కోసం అట్లీస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ అయినా మనం చెప్పుకోవాలి. ఈ విశ్వంలో ఎక్కడో ఏదో ఒక మూల టూ డైమెన్షనల్ ప్రపంచం ఉంది అని అనుకుందాం. అక్కడ మనుషులు కార్టూన్లోని బొమ్మల్లా టూ డైమెన్షనల్ ఇమేజ్లుగా తిరుగుతున్నారు అనుకుందాం. వాళ్ళు కేవలం సింగిల్ డైమెన్షన్లో మాత్రమే చూడగలుగుతారు. అక్కడ గనక మన మనుషులు వెళ్తే వాళ్ళు మనల్ని సింగిల్ డైమెన్షన్లో మాత్రమే చూడగలుగుతారు. అంటే అచ్చం మన హాస్పిటల్స్లో ఉన్న ఎంఆర్ఐ స్కాన్ లాగా. ఎంఆర్ఐ స్కాన్లు త్రీ డైమెన్షన్లో ఉన్న మనల్ని టూ డైమెన్షనల్ ఇమేజ్లుగా మాత్రమే చూడగలుగుతాయి. అంటే step by step step by step మనల్ని టూ డీ ఇమేజ్లో స్కాన్ చేసుకుంటూ వెళ్తాయి. ఈ ఎంఆర్ఐ స్కానర్కి మనం త్రీ డైమెన్షన్లో కనిపించాం. ఇది టూ డైమెన్షన్కి ఎగ్జాంపుల్. త్రీ డైమెన్షన్, ఇందులో ఎక్స్ వై కోఆర్డినేట్స్తో పాటు జీ కోఆర్డినేట్ కూడా కలుస్తుంది. అంటే దీనికి డెప్త్ యాడ్ అవుతుంది. దీనికి పెద్దగా ఎగ్జాంపుల్ చెప్పక్కర్లేదు, ఎందుకంటే మనం ఉంటున్న ఈ ప్రపంచం మొత్తం త్రీ డైమెన్షనల్ స్పేసే. మీరు చూసే ప్రతి వస్తువు, ప్రతి యానిమల్, ప్రతి క్రియేచర్ ఏదైనా సరే త్రీ డైమెన్షనల్ ఆబ్జెక్టే. ఫోర్త్ డైమెన్షన్ is time. అదేంటి ఫోర్త్ డైమెన్షన్ టైం ఎలా అవుతుంది అంటారా? దానికే ఈ ఉదాహరణ. మనందరం ఈ టైం అనే డైమెన్షన్లో లీనియర్గా ట్రావెల్ చేస్తున్నాం, అంటే నేరుగా ఒకే డైరెక్షన్లో ట్రావెల్ చేస్తున్నాం. కానీ ఈ టైం డైమెన్షన్లో మనం వెనకకు కానీ పక్కలకు కానీ వెళ్ళలేం. ఈ టైం అనే డైమెన్షన్లో మనం ముందుకి వెనక్కి పక్కలకి మూవ్ అయితే ఎలా ఉంటుంది? ఊహకు కూడా రావట్లేదు కదా. ఉదాహరణకి ఈ టైం అనే ఫోర్త్ డైమెన్షన్ నుంచి ఒక మనిషి వచ్చి మన ముందు నిలబడ్డాడు అనుకుందాం. అతను మన ముందే ముసలివాడిగా మారిపోతాడు, అంతలోనే చిన్నపిల్లాడిగా మారిపోతాడు, ఇంతలోనే మళ్ళీ యంగ్గా మారిపోయి మనకు కనిపిస్తాడు. సో తన టైంలో ముందుకి వెనక్కి ట్రావెల్ చేస్తున్నాడు. అంతేకాదు, తను అనేక రకాల చోట్ల అనేక విధాలైన పనులు చేస్తూ ఏకకాలంలో మనకు కనిపిస్తాడు. అంటే టైంలో పక్కకు కూడా వెళ్ళగలుగుతున్నాడు. సో ఫోర్త్ డైమెన్షన్లో ఉన్న జీవులు మనం ఈ త్రీ డీ space లో ఎలా తిరగలుగుతున్నామో వాళ్ళు టైం డైమెన్షన్లో అంత ఫ్రీగా తిరగలుగుతారనమాట. ఉదాహరణకి లోకి అనే ఒక క్యారెక్టర్ అవెంజర్స్లో తను ఒకచోటే ఉంటూ అనేక కాపీలను డూప్లికేట్ చేసి వేరు వేరు పనులు ఒకే కాలంలో చేయగలుగుతాడు. మళ్ళీ ఆ కాపీలన్నీ తనలో కలిపేసుకుని ఒక్కటిగా మారిపోతాడు. తను టైం అనే డైమెన్షన్ని యాక్సెస్ చేస్తున్నాడు అనమాట. మీకు బాగా అర్థం అవడం కోసం మనం ఈ త్రీ డైమెన్షన్లో ఎలా ఉంటున్నామో అలాగే మిగిలిన డైమెన్షన్లో జీవులు ఉంటే ఎలా ఉంటారో ఆ విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు ఉన్న డైమెన్షన్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, చాలా జాగ్రత్తగా వినండి. ఫిఫ్త్ డైమెన్షన్ ఫిఫ్త్ డైమెన్షన్లో ఉన్న జీవులు మన యూనివర్స్ లాంటి సేమ్ కోఆర్డినేట్స్ కలిగిన ప్యారలల్ యూనివర్సల్లో ట్రావెల్ చేయగలుగుతారు. సిక్స్త్ డైమెన్షన్ సిక్స్త్ డైమెన్షన్లో ఉండే జీవులు మన యూనివర్స్ లాంటి ప్యారలల్ యూనివర్స్లో ట్రావెల్ చేయడమే కాకుండా అక్కడ టైంలో కూడా ట్రావెల్ చేయగలుగుతారు.
Seventh dimension. Seventh డైమెన్షన్లో ఉండే జీవులు మన యూనివర్స్ లాంటి సేమ్ యూనివర్స్లు కాకుండా డిఫరెంట్ కోఆర్డినేట్స్తో ఫామ్ అయిన డిఫరెంట్ యూనివర్సుల్లో ట్రావెల్ చేయగలుగుతారు. Eighth dimension. ఎయిత్ డైమెన్షన్లో ఉండే జీవులు డిఫరెంట్ డిఫరెంట్ కోఆర్డినేట్స్తో ఫామ్ అయిన అనేక బ్రహ్మాండాల్లో ట్రావెల్ చేయడమే కాకుండా అందులో టైంలో కూడా ట్రావెల్ చేయగలుగుతారు. Ninth dimension. Ninth డైమెన్షన్లోని జీవులు అనేకమైన భిన్నమైన విశ్వాల్లో ప్రయాణించగలరు. భిన్నమైన విశ్వాల్లో ప్రయాణించడమే కాకుండా అందులో టైంలో కూడా ట్రావెల్ చేయగలరు. ఆ విశ్వాల్లో laws of physics, initial conditions చాలా డిఫరెంట్గా ఉంటాయి. మనం యూజ్ చేసే ఏ సైంటిఫిక్ ప్రిన్సిపల్ అక్కడ వర్క్ అవ్వదు. అక్కడ ఉండే జీవులు పూర్తిగా డిఫరెంట్గా చాలా కొత్త రకమైన కండిషన్లో ఉంటారు. Tenth dimension. Tenth డైమెన్షన్లో జీవులకి సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. ఎందుకంటే వాళ్ళు అనేకమైన భిన్నమైన విశ్వాల్లో ప్రయాణించడమే కాకుండా వాటి హిస్టరీని ఏకకాలంలో చూడగలుగుతారు. వాటిలో టైంలో ట్రావెల్ చేయగలుగుతారు. అనేక సృష్టిల్ని వాళ్ళు క్రియేట్ చేయగలుగుతారు. అనేక సృష్టిని వాళ్ళు నాశనం చేయగలుగుతారు. అనేక సృష్టిల్ని వాళ్ళు ఆపరేట్ కూడా చేయగలుగుతారు. వాళ్ళు లాస్ ఆఫ్ ఫిజిక్స్ని సైతం మార్చగలుగుతారు. అనేక భిన్నమైన విశ్వాల్ని ఏకకాలంలో చూడగలుగుతారు. వాటి టైంలో ట్రావెల్ చేయగలుగుతారు. వాటి సైంటిఫిక్ ఫార్ములాస్ని, లాస్ ఆఫ్ ఫిజిక్స్ని చేంజ్ చేసి వాళ్ళకి నచ్చినట్టు డిజైన్ చేయగలుగుతారు. వాళ్ళకి ఇంపాసిబుల్ అన్న పదమే తెలియదు. Eleventh dimension. ఈ లెవెన్త్ డైమెన్షన్కి సైంటిస్టులు అన్ఇమాజినబుల్ డైమెన్షన్ అని పేరు పెట్టారు. ఎందుకంటే మన హ్యూమన్ మైండ్తో ఈ లెవెన్త్ డైమెన్షన్ని ఇమాజిన్ చేయలేమన్నమాట. ఇదంతా వింటుంటే ఆ లెవెన్త్ డైమెన్షన్ ఎలా ఉంటుందో అని మీకు సందేహం వచ్చి అదంతా దేవుడికే తెలియాలి అని అనుకుంటున్నారా? ఎస్, నా ఒపీనియన్ కూడా అదే. భగవంతుడు ఈ డైమెన్షన్ అన్నిటికీ అతీతంగా అన్ఇమాజినబుల్ డైమెన్షన్లో ఉంటారు. ఆయన మీలో ఉండగలరు, నాలో ఉండగలరు, ఎక్కడైనా ఉండగలరు. ఆయన కేవలం భక్తికి మాత్రమే లొంగుతారు. మన త్రీ డైమెన్షనల్ వరల్డ్లోకి ఆయన ఆయనే సృష్టించుకుని మన మధ్య కదలాడతారు. ఎన్నో అవతారాల్లో త్రీ డైమెన్షనల్ వరల్డ్ అయిన మన భూమి మీదకి ఆయన దిగివచ్చి ధర్మ సంస్థాపన చేశారు. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానామధర్మస్య తదాత్మానాం సృజామ్యహం అని చెప్తాడు. దానికి అర్థం, ఈ సృష్టిలో ధర్మానికి హాని కలిగినప్పుడు, అధర్మం పెచ్చుమీరిపోతున్నప్పుడు తన్ను తాను సృష్టించుకుని ఈ భూమి మీదకి ధర్మాన్ని ఉద్ధరించడం కోసం దిగి వస్తానని. నేను ఒకసారి శివాలయానికి వెళ్ళాను. నేను భగవంతుని దర్శించుకుంటున్నప్పుడు పూజారి గారు నా చేత ఒక శ్లోకం చెప్పించారు. అదేంటంటే, దేవదేవ మహాదేవ నీలగ్రీవ భావనాతీత భావనాతీత. ఈ భావనాతీత అనే పదం వినగానే నాకు కళ్ళు చెమర్చాయి. అవును, భగవంతుడు మన భావనలకు అందనివాడు. అన్ని లోకాల్ని పాలించగలడు, అన్ని లోకాల్ని సృష్టించగలడు, నాశనం చేయగలడు, మళ్ళీ తిరిగి సృష్టించగలడు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. కిందనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. బెల్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ నుంచి నేను ఏ వీడియో చేసినా ఆ నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది. ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చూడండి. ఎందుకంటే ఇందులోని ఇన్ఫర్మేషన్ స్టూడెంట్స్కి, ఈ డైమెన్షన్స్ గురించి తెలుసుకోవాలన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. Please like, share and comment. అంతవరకు సెలవు. Bye bye.